ఆదివాసీ సంఘాలందరం ఒకటే ఎజెండా ఒకటే జెండా ఎన్ని సంఘాలు ఉన్నా కానీ పద్ద జెండా ఓటుడు నిప్పు నిప్పుబెటుడు పెట్రోల్ వసూలు అయితే లేచిపోతున్నారు ఎందుకంటే యాంటీ గవర్నమెంట్ స్ట్రాటజీలలో మనం కొన్ని ఓడిపోతా ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మావోయిస్టులు ఉన్నారనో లేకుంటే సంఘ విద్రోహ శక్తులు ఉన్నారనో లాంబాడీ దగ్గర ఉంటారు కదా మ్యాడిఫ్లై చేసి ఉద్యమాన్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి శాంతియుత పద్ధతి సుప్రీంకోర్టులో కేసు ఉన్నా లేకపోయినా కానీ సుప్రీంకోర్టులో కొంగరం ఏజెన్సీలో మిర్తాముండేలా కేసేసిందా స్వయంగా కేసేసిందా కొట్లాడలేదా తన నేలని ఆయుధంగా చేసుకుని కొట్లాడిందా లేదా ఇది రెండో దశ పోరాటాన్ని వాళ్ళ పెట్టింది ఏ పోరాటం అయినా కానీ చరిత్రలో పడుతుంది లేస్తుంది పడుతుంది లేస్తుంది కానీ అంతిమంగా విజయం సాగుతుంది తెలంగాణ ఉద్యమంలో అరవై తొమ్మిదిలే తెలంగాణ వస్తుంది అనుకున్న తెలంగాణ ఉద్యమం రెండు వేల నాలుగు కాలం బట్టి ఒక లీడర్ ఉంటారు వాళ్ళ కొడుకు కన్యాయం జరుపు లేదా లాభాని వల్ల టీఆర్ఎస్లో ఒక లీడర్ ఉంటాడు వాళ్ళ కొడుకు అన్యాయం జరుగుతలేదా లంబాడీల వల్ల బీజేపీలో ఒక లీడర్ ఉంటాడు అన్యాయం జరుగుతలేదా అక్రమంగా నలభై తొమ్మిది సంవత్సరాలు మనం కట్టుకున్న ఇంతకొచ్చి వచ్చి మనం వండిన ఊహదిస్తాడు మన తింటాడు కూరదిద్దాడు కనవంచాట్లు పంటాడు మనకి ఇల్లు నాదే అంటాడు ఒక జనరేషన్ ఎట్లాగో మాలాంటి జనరేషన్ నష్టపోయినాం మరి ఇప్పుడు మా పుట్టే పిల్లలు కూడా అదే పరిస్థితి మనం రాణిద్దామా పంపాడీలు ఇవాళ కరిపి కొట్టేదాకా ముందుగా ఇక్కడ ఉన్న యువత వచ్చిన అవసరం అంటే అందరం కూడా కట్టెల మోపులాగా ఒక దెక్కు రావాల్సిన అవసరం కట్టెల మోపు నిర్వహణ సాధ్యమైందా రెండో తప్ప ఉద్యమాన్ని శాంతియుత పద్ధతిలో తీసుకుపోవాలనుకుంటారు రెండు వేల పదిహేడు ఉద్యమంలో కలెక్టరేట్లు ఆలోచించిన మొత్తం పగలగొచ్చిన మినిస్టర్ ఉద్యమాన్ని ముంగడిపోయామంటే బరాబరిగా అదే వస్తుంది మనవారు మాకు ఒక దొంగ కదా అవుతుందా రేటోక తిరిగిందంటే ఒక యాభై వేల సైన్యం పార్లమెంటరీ విధానంలో ఓటు ద్వారా నమ్మడం అనే వ్యతిరేక అదే ఉద్యమం పట్టించుకుంటే జల దీక్షకు పిలుపునిస్తాం ఒకటేసారి ఉపయోగపడుతున్న చెరువులు అందరూ ముందు జయ ఆదివాసీ అన్నారు రెండు వేల సెలవులలో జలకి శాంతియుత పద్ధతిలో మనం ఏ పద్ధతిలో ఉద్యమం చేయాలో ఆ పద్ధతిలో మనము ఉద్యమం చేసి ఖచ్చితంగా కూడా మనము ఈ హక్కును సాధించుకునే విధంగా మనం ప్రయాణం చేద్దాం దయచేసి మనం విల్లవించుకున్నా మన కోసం ఎవరు రారు ఇక్కడ ఉండోళ్ళంత లీడర్లే ఇక్కడ ఉన్నోలంత సైనికులు మన మండల కేంద్రంలో మండల వ్యాప్తంగా వివిధ గ్రామాల విచ్చేది మేము సైతం లంబాడీల తొలగింపు ఉద్యమంలో విచ్చేసినటువంటి విద్యార్థులు ఉద్యోగులు వివిధ ఆదివాసీ ప్రజానికము ప్రత్యేకంగా ఆదివాసీ ఉద్యోగ వందనాలు అదేవిధంగా ఆ ఉద్యమాన్ని ఒక చైతన్యవంతంగా తీసుకుపోవడంలో భాగంగా నిత్యం కృషి చేస్తున్న మా కుటుంబ సభ్యుల జాక్ వైచేర్లే మా కోడెవన్న అదేవిధంగా మా ఇక్కడ భద్రాద్రి జిల్లాశు అన్న మన రథసారథి మొన్ననే ఆదిలాబాద్ చెల్లి అశ్వరావుపేట వరకు ఆదివాసీ సంఘాలందరం ఒకటే ఎజెండా ఒకటే జెండా ఎన్ని సంఘాలు ఉన్నా కానీ పచ్చ జెండా తొలగింపు లంబాడ అనే డిమాండ్ పైన ఉస్మానియా యూనివర్సిటీలో నూతనంగా ఎన్నికైన మా సుంజ రామకృష్ణ సార్ చైర్మన్ గారికి ప్రత్యేకంగా మనం ఒక దశలో పోరాటాన్ని విడిపోయినాం ఇది రెండో దశ పోరాటాన్ని మళ్ళీ మొదలుపెట్టాం ఏ పోరాటమైనా కానీ చరిత్రలో పడతది లేస్తుంది పడతది లేస్తుంది కానీ అంతిమంగా విజయం సాధిస్తుంది భారతదేశానికి స్వతంత్రం రావడానికి రెండు వందల సంవత్సరాలు పట్టింది కానీ పోరాటం ఆగలేదు అంతిమంగా స్వతంత్రం వచ్చింది తెలంగాణ ఉద్యమంలో అరవై తొమ్మిదిలే తెలంగాణ వస్తుంది అనుకున్న తెలంగాణ ఉద్యమం రెండు వేల నాలుగు కాలం పట్టింది అరవై తొమ్మిదిలో పడితే మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ చేసేది తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించింది చరిత్రలో కొమరం భీమం చూస్తాం బిర్సాముడాను చూస్తాం సోయం గంగూలు చూస్తాం రాంజీగోడు చూస్తాం ఏ పోరాటం చూసినా కానీ ఆదివాసులు ఓడిపోయిన చరిత్రమే నీటి ద్వారా గుర్తుపెట్టుకున్నాను ఏ పోరాటం చూసినా కానీ ఆదివాసులు విజయమే సాధించే కాబట్టి ఇవాళ లంబాడీల తొలగింపు కూడా తథ్యమనే దాని మీదనే మన లోపల ఒక యూనిటీ తీసుకురావడానికి అందరం కలిసి ఒక గొడుగు కింద పనిచేయడానికి అంతిమంగా యుద్ధం గెలవడానికి ఏర్పాటైంది జాయింట్ యాక్షన్ కమిటీ ఎన్ని రకాల సంఘాలైనా ఉండొచ్చు దెబ్బ ఉన్నది సంక్షేమ పరిస్థితి ఉన్నది సేనా ఉన్నది ఇంకా ఇతరాతర సంఘాలు ఉన్నాయి ఇంకా వేరే ప్రజా సంఘాలు ఉన్నాయి విప్లవర్ గ్రూపులు ఉన్నాయి ఎన్ని రకాలలో మన ఆదివాసులు ఈవెన్ కాంగ్రెస్లో బీఆర్ఎస్ల ప్రతి పార్టీలు ఉన్న ఆదివాసులను కూడా ఇవాళ ఈ జెండా మీకు రావాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు ఒక కాంగ్రెస్లో ఒక లీడర్ ఉంటాడు వాళ్ళ కొడుకు అన్యాయం జరుగుతలేదు లంబాడీల వల్ల బీఆర్ఎస్లో ఒక లీడర్ ఉంటాడు వాళ్ళ కొడుకు అన్యాయం జరుగుతలేదు లంబాడీల వల్ల బీజేపీలో ఒక లీడర్ ఉంటాడు అన్యాయం జరుగుతలేదా అని అంతిమంగా ఎవరి రాజకీయ పార్టీలు ఎవలకు ఎవరి సంఘాలు ఆలకున్నా కానీ మనం మాత్రం ఖచ్చితంగా ఈ జెండా కింద అందరం కలిసి పనిచేయాల్సిన రోజు మిత్రుల అంత క్లియర్గా లంబాడీలు ఎస్టీలు కాదనే ముచ్చటే లేదు మొన్న డిబేట్లో వాళ్ళే ఒప్పుకుంటారు ఓపెన్గా ఇప్పుడు కోటి తమ్ముడు అన్నట్టు వాడే ఒప్పుకున్నాడు మా మీ యాభైలా కలపలేదని వాడే ఒప్పుకున్నాడు మీ ఇవాళ క్రిమినల్ ట్రైబ్స్ అని వాడే ఒప్పుకున్నాడు మాకు అన్యాయం జరిగిందని అన్యాయం జరుగుతాయి నీకేం తెలుసు లేవు కాబట్టి మా అక్రమంగా తింటానమంటాను యాభైలో కలిపినప్పుడు కానీ యాభై ఆరులో కలిపినప్పుడు కానీ డెబ్బై ఆరుల అమాండ్మెంట్ కానీ ఎక్కడ కూడా లమ్ముడో డిస్టీ జాబితాలో రాజ్యాంగ పరంగా ఆర్టికల్ త్రీ పార్టీ టూ సవరణ లేకుండా అక్రమంగా నలభై తొమ్మిది సంవత్సరాలు మనం కట్టుకున్న ఇంట్లోకి వచ్చి మనం వండిన గుహ తింటాడు మన వండిన కూర తింటాడు పంటాడు మనకి నాదే అంటాడు ఇన్ని రోజులు అంటే ఇల్లు మేము కట్టుకున్నామని తెలవు ఇప్పుడు తెలిసింది కాబట్టి దానికే ఎళ్ళగొట్టాల్సిన బాధ్యత ఉన్నది అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా ఎస్టీ జాబితాలో కొనసాగుతున్న లంబాడీలు ఇవాళ తరిమి కొట్టేదాకా ముందుగా ఇక్కడ ఉన్న యువత కథలో వెల్సిన అవసరం ఉన్నది ఆపరేషన్ హిందూర్ అనే ఒక యుద్ధం జరిగింది పాకిస్తాన్ మీద ఎన్ని సంవత్సరాలు యువకులు పాల్గొనరు ఇండియన్ ఆర్మీలో ఏజ్ ఎంత మీరు కూడా అప్లై చేసారు కదా పద్దెనిమిది నుంచి వెళ్ళి ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల్లో మాత్రమే ఇండియన్ ఆర్మీలకు రిక్రూట్మెంట్ అవుతుంది ఎందుకు ఈ దేశాన్ని కాపాడాలంటే ఆ యువకుల చేతులే ఉంటుంది కాబట్టి ఆ శారీరక దాడుత్యే ఉంటుంది అది మరి ఆదివాసీ జాతిని కాపాడాల్సి రావాల్సింది కూడా ఈ మిసాల యువకులే కదా మీ జాతి నీ జాతిలో కూర్చోవు నీ గ్రామంలో కూర్చినావు నీ సెగలకుచ్చినవు నీ అస్తిత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది వందకి రెండు వందల శాతం విద్యార్థుల పైన యువకుల పైన ఈ అందరిపైనే ఉంటుంది మా సార్ అన్నట్టు ఇదే డిఎస్పీ సార్ అన్నట్టు సలహాలు సూచనలు వాళ్ళు ఎక్కడ దెబ్బతిన్నారు ఎక్కడ నష్టపోయినది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ సలహాలు సూచనలు ఇచ్చి మాలాంటి యూనివర్సిటీ విద్యార్థులు పరిశోధక విద్యార్థులు ముంగడం వచ్చి నడిచే ఉద్యమం కాబట్టి అందరం కూడా కట్టెల మోపులాగా ఒక దగ్గరకు రావాల్సిన అవసరం చెప్పారు కట్టెల మోపు నిరవడం సాధ్యం అవుతుందా ఒక కట్టి వృత్తాలు కానీ మోపు నిరుసుడు సాధ్యం అవుతుందా ఆదివాసులో మూకుమ్మడిగా ఇవాళ ఒక దగ్గరికి రావాల్సిన అవసరం ఉన్నది రెండు వేల పదిహేడులో ఎటువంటి ఉద్యమం వచ్చిందో అటువంటి ఉద్యమాన్ని ఇప్పుడు మనం నిర్మించవలసిన అవసరం ఉన్నది మన జాతిని కాపాడుకోవలసిన అవసరం ఉన్నది ఎందుకంటే ఇవాళ కోటి తమ్ముడు చెప్పినట్టు ఇవాళ మనోలు ఎన్ఐటీలలో లెక్కనైనా మనకు కనపడతారా ఐఐటీలలో మనకి ఎక్కడైనా కనపడతారా ఎయిమ్స్లలో లెక్కనైనా కనపడతారా తెలంగాణలో ముప్పై ఏడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్లా పర్ ఇయర్ మనకి రెండు వందల అరవై నుంచి డెబ్బై సీట్లు వస్తాయి పది మంది మనోళ్ళు ఉంటే రెండు వందల యాభై మందిలో అమ్మడోలు ఉంటుంది మెడికల్ కాలేజీలల్లో అంటే మనం డాక్టర్లు కావద్దు ఇవాళ ఇంజనీర్లు కావద్దు ఎన్ఐటి రావద్దు సీట్లు రావద్దు మనం ఎక్కడ కూడా విద్యాపరంగా మొత్తం నష్టపోయి ఇట్లా గుడాలలో మనం కాకుండా తిరగాలి మనం ఇవాళ ఉద్యోగాల పరంగా కూడా స్వీపర్ స్థాయి నుంచి అలా ఐఏ స్థాయి వరకు ఉద్యోగాలు చూసుకున్నారు మనం నిరుద్యోగలో మారిపోయిన పరిస్థితి ఉన్నాయి ఇప్పుడు చేయవలసింది ఏంటంటే ఒక జనరేషన్ ఎట్లాగో అలాంటి జనరేషన్ నష్టపోయినాం మరి ఇప్పుడు మాకు పుట్టే పిల్లలు కూడా అదే పరిస్థితి మనం రానిద్దామా కాబట్టి ఇవాళ మన పోరాటం మార్గం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటున్నారా ఎక్కడ కూడా బేసమ్యాలు లేవు అందరూ ఐక్యంగా కొట్లాడాల్సిందే లంబాడీలు బలప్రదర్శన చేస్తారు అరవై సీట్లలో మేము ఇవాళ లంబాడీలో ఓట్లు ఉన్నాయి అది అయినా బీఆర్ఎస్ అయినా అయినా రాజకీయంగా మేము బొందా పెడతాం కాబట్టి ఈ లంబాడీల ఇతనే ఉంచాలనేది వాళ్ళ వాదన సుప్రీంకోర్టులో కేసు ఉన్నా లేకపోయినా కానీ సుప్రీంకోర్టులో కొమరం ఏమైనా కేసేసిండ బిర్సాముండే అన్న కేసు వేసిండ స్వయం గంగులు కేసు వేసినా కొట్లాడాలి లేదా తన నేలని ఆయుధంగా చేసుకొని కొట్లాడినా లేదా ఇవాళ ఈ ధర్నాకి ర్యాలీ తీస్తామంటే ఇవాళ పోలీస్ శాఖ మనకు పర్మిషన్ ఇచ్చే పరిస్థితి లేదు మరి లంబడోళ్ళకేపలు ఇస్తా ఉంది అక్కడ పదివేల మంది ర్యాలీలు తీస్తారు కదా లక్షల మంది ర్యాలీలు తీస్తారు కదా అంటే ఆదివాసులకు మాత్రం ర్యాలీలకు పర్మిషన్లు ఉన్నాయి అంటే మనం పాకిస్తాన్ నుంచి వెళ్ళొచ్చినా మన దగ్గర తుపాకులు ఉన్నాయా లేకుంటే అనుభవములు ఉన్నాయా మనం పాకిస్తాన్ మీద దేశినవి జస్ట్ కడుపు గాలి అన్యాయం జరిగి వాళ్ళ మా నిరసన ప్రదర్శిస్తామని చెప్తాను మేము కూడా ఈ రెండో దఫ ఉద్యమాన్ని శాంతియుత పద్ధతిలో తీసుకుపోవాలనుకుంటాను రెండు వేల పదిహేడు ఉద్యమంలో కలెక్టరేట్లు గాలవేసినాం మొత్తం పగలగొచ్చినాం మినిస్టర్ల మీద దాడులు చేసినాం అగ్ని ఆహుతి చేసి ఆగమాగం చేసి ఒక హింసాత్మక ఉద్యమాన్ని తీసుకొని వచ్చినాం కానీ రెండు వేల ఇరవై ఐదు ఉద్యమాల ఆదివాసులం శాంతిని కోరుకుంటాం దయచేసి మమ్మల్ని శాంతిగానే ఉంచాలని ఇంటెలిజెన్స్కి మేము విన్నదిస్తాను మేము శాంతిగానే ఉద్యమం చేస్తాం శాంతిగానే న్యాయమైన డిమాండ్ కోసం ఉద్యమం చేస్తాం మేము శాంతిగానే ఇవాళ మా పోరాటాన్ని తీసుకపోతాం మా అన్యాన్ని ప్రభుత్వానికి తీసుకపోతాం లేదు మేము పర్మిషన్ ఇయ్యం మీకు మైకులకు ఇయ్యం దీనికి ఇయ్యం అంటే చుట్టూ రెండు వందల గుడాలు ఉన్నాయి లింగు లిటకన ఐదు తండాలు ఉన్నాయి ఇక్కడ రాత్రికి రాత్రి పెట్టుడు మా పెద్ద పైన నిప్పుబెట్టుడు పెద్ద పైన హింస మార్గం మాది కాదు హింస మార్గం మాది కాదు ప్రజాస్వామ్యంలో ఏదైతే రాసిందో ధర్నాలు రోకోలు ర్యాలీలు సభలు సమావేశాలు ఉన్నదో వాటి ప్రకారమే మేము లెటర్ పెడతాం వాటి ప్రకారమే మేము చేసుకుంటాం ఓపెన్ ఓపెన్గా చెప్తాను హింస అనేది ఇప్పుడు మా మార్గం కాదు లేదు మీరు గిట్టలే రిస్ట్రిక్షన్లు పెడతాం ఉద్యమాన్ని ముంగడిపోనియమంటే బరాబరిగా అదే వస్తుంది బాబరి ఉంటుంది మాకు తోకదొక్కుతుంది ఆగుతుందా ఎటో ఒక్క తిరిగిందంటే కాటేస్తుంది కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్స్ కూడా పోలీస్ శాఖ కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి మా ఉద్యమాన్ని మా విన్నపం మాత్రమే మా విన్నపం మాత్రమే కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా విస్తున్నారా ఇది సందర్భం ఇటు ఈ సందర్భం పోతే మళ్ళీ రాదు సుప్రీంకోర్టు కూడా ప్రభుత్వం పంపవలసిన అవసరం ఉన్నది మనం కూడా వివిధ ఉన్న ఇవాళ ఉన్న మన ఆయం వెంకటేశ్వర్లు కానీ టీఆర్ఎస్లు ఉన్న మన రేగ కాంతారావు గారిని కానీ ఇంకా వివిధ పార్టీలు ఉన్న వాళ్ళు కూడా మనం ఈ అంతిమ సమయంలో మీరు రాజకీయంగా మీరు చేయాల్సింది మీరు చేయాల్సిన అవసరం ఉన్నది మీ పార్టీ అధిష్టానాలు మీరు ఒప్పించాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే రేపు పొద్దుగా వచ్చే రిజర్వేషన్లలో కూడా మీ పిల్లలు కూడా ఉంటారు కాబట్టి ఇది జాతి సమస్య అనేది రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా మనం అందరం అనుకోని వాళ్ళ పోరాట మార్గం చేయాలి కాబట్టి దయచేసి ఉద్యమ మిత్రులారా ఉద్యమాన్ని విస్తరిస్తాం చినుకు శనికే పెద్ద వరద అవుతుంది ఒకటేసారి ఫ్లడ్ంగ్ రాదు చిన్న చిన్న శనికే తెల్లారే వరకు వరదై ముంచుతూ ఉంటుంది అట్లనే గిదే ఉద్యమం అంటే ఇక్కడ ఉండోలే ప్రతి గ్రామం నుంచే ఉంటారు ఈ ఇప్పుడు పడకపోయి గూడెని కట్టిస్తే గూడెమంతా తయారవుతుంది తెలంగాణలో ఉన్న రెండు వేల కూడా మనము ఇటువంటి విద్యార్థుల ఊర్లోకి పోయి మాట్లాడుకొని చైతన్యం చేసి ఎట్టై తట్ట తాడో పేడో తేల్తాం ఈ ఉద్యమంలో ఇక్కడనే మనం కంప్లీట్ చేద్దాం ఈ ఉద్యమాన్ని ఇక కొనసాగించేది లేదు ఇక్కడికి నలభై సంవత్సరాలు అయింది ఇంకెప్పుడు మనం ఈ లంబాడీలు తొలగించేది అనే నినాదాన్ని మీరు ఈ ఇన్స్టాగ్రాములల్ల ఫేస్బుక్లల్లా సోషల్ మీడియాలో వాట్సాప్లలో ఎవరికి వారికి స్టేటస్ పెట్టుకోండి నాకు అన్యాయం జరుగుతుంది నా జాతికి అన్యాయం జరుగుతుంది కాబట్టి పోరాటంలో రావాలి సోషల్ మీడియా అనేది పెద్ద వెపన్ ఇవ్వాలి ఇప్పుడున్న ట్రెండ్లో సోషల్ మీడియా అనే వెపన్ ఇప్పటి వరకు రీల్స్ అని అయ్యో ఇయల్ ఇన్స్టాగ్రామ్లలో పెట్టిలు కానీ ఒకసారి లబడాల ఊరికి పెట్టి చూడు నాకు వంద ఐఎస్లు రాలేవాట పెట్టి చూడు ఒక్కడూ కూడా డెబ్బై ఆరు సంవత్సరాలలో స్వతంత్ర భారతదేశంలో ఒక ఐఏఎస్ పోయోళ్ళు సిగ్గుపోతుంది ఎవరు తింటాడాడు వలస వచ్చినోడు తింటాడని ఒక ట్యాగ్ చేయండి అందులో మహారాష్ట్ర బీసీలు ఛత్తీస్గఢ్ ఎస్సీలు రాజస్థాన్ ఓసీలు విస్తృతంగా తెలంగాణకు వలస వచ్చి మా జాతి మూలమే లేకుండా చేస్తారనే దాన్ని పోస్టు చేసి చూడండి అట్లా కనుక మనం సోషల్ మీడియా పరంగా యూత్ ఇదంతా అందరం ఏకమై కనుక చేయగలిగేది ఉంటే వందకి రెండు వందల శాతం మనం ఈ యుద్ధాన్ని గెలుస్తాం ఎక్కడ కూడా మనకి ఎనికిపోలే ఎనికిపోయే ప్రసక్తే లేదు గూడేలకు గూడాలను మొత్తం పెగిలిద్దాం ఒక పెద్ద చెట్టును పెగిలియాలంటే గొడవలు సరిపోదంటే ఎరును పెగిలిచ్చే తెలియలేదా మనకి ఆ రకంగా మనం ప్రతి గూడాన్ని ప్రతి ప్రాంతాన్ని ప్రతి ఉద్యోగిని విద్యార్థిని రిటైర్డ్ ఎంప్లాయీస్ని అందరినీ కూడా కట్టుకొని వాళ్ళ ఉద్యమం చేయాల్సిన అవసరం ఉండదు ద్వారా ప్రత్యక్ష ఎన్నికలలో నేను రెండు సార్లు పోటీ చేసిన వీళ్ళంతా నాకు సపోర్ట్గా ఉన్నారు ఎందుకంటే లంబడోలకు టిక్కెట్లు పోయినాయి కాబట్టి వ్యతిరేకంగా మేము ఓటును కూడా మలుస్తూ ఉన్నాం ఒక తప్ప మనం అరవై వేల ఓట్లను మరిచినా ఇంకో దప్ప యాభై వేల ఓట్లను మలసగలిగినాం సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏం పోతుంది ఆదివాసులు లంబడోలకు ఓట్లు వేసినట్టు పోతుంది కానీ ఒక యాభై వేల సైన్యం పార్లమెంటరీ విధానంలో ఓటు ద్వారా అంబడోళ్ళు వ్యతిరేకించిన మిత్రులారా అదే ఉద్యమం బతికించుకుండా అంటే ఉద్యమం అందరూ కూడా ఐక్యమయ్యే పరిస్థితి వచ్చింది ఆ ఉద్యమంలో మన భద్రాచలం కూడా కేసులు అయినాయి ఇప్పుడున్న సేవాల సేన నిన్నున్న మన శంకర్ నాతో డిబేట్ల పాల్గొన సంజీవ్ నాయక్ మాట్లాడతారు వాళ్ళంటే ఫస్ట్ కేసులు ఉన్నారు అలాంటి థర్డ్ ప్లేస్లు ఆట బోర్డులు ఫస్ట్ ప్లేస్ ఆట పోయో రెండో ప్లేస్ అట ఉద్యోగాలు ఉద్యోగాల నీ పక్కన బట్టి కుడివైపున కూర్చున్న ఒక డాక్టర్ ఉన్నాడు సనార్ సనార్ తెగ నుంచి వెళ్ళి లంబాడీలలో సనార్లు ఉన్నారా సనార్లంతా కూడా మైగ్రేషన్ అయ్యి వచ్చిన బీసీలు ఇవాళ స్టిల్ మహారాష్ట్రలో ఇవాళ మహారాష్ట్ర బీసీలు పక్కన పెట్టుకొని సీతారాం నాయకులు ఇవాళ సత్యవతి రాతోళ్ళు మాజీ ఎంపీ కవితలు వీళ్ళందరూ కలిసి మొత్తం డ్రామా ప్లే చేసి తెలంగాణ సమాజానికి కనిపించేసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన పోరాటం మార్గం అంతిమ విజయమితి ద్వారా పోయేది లేదు సార్ ఉద్యోగం ఉంటుందా కూడా వింటుందా తర్వాత కానీ ఉద్యోగం అయితే గెలవాలి సార్ ఎంప్లాయీమెంట్ చేస్తూనే ఉద్యోగం ఉంటుందా పోతుందా తర్వాత కానీ యుద్ధం గెలవాలని ముందే చెప్పిన జాక్ చైర్మన్ పెట్టేటప్పుడు ఇప్పుడు అదే పరిస్థితుల్లో కూడా ఇప్పటికీళ్ళు ఉన్నాయి ఆయన పైన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద అంటే కొమరం నుంచి చచ్చిపోయి మనకి హక్కులు ఇవ్వలేదా మరి సుంత సార్ ఉద్యోగం ఉంటేది పోతే యుద్ధం వీరుడే అంటే యుద్ధం ఇక యుద్ధం కత్తి దిగొద్దు బుల్లెట్ దిగొద్దు ఇది కావద్దు నా ఉద్యోగం పోతే నడవదు ఇక యుద్ధం యుద్ధమే అప్పుడు మేమంతా సిద్ధపడే ఉన్నాం ఇవాళ డెబ్బై ఎనభై కేసుల్లో ఇక్కడ ఉన్న లీడర్లందరి పైన తెగిస్తానం కొట్లాడుతానం జాతి పక్షాన నిలబడతానం కాబట్టి దయచేసి ఉద్యోగం విస్తృలంతా కూడా సమన్వయంతో అందరం ఐక్యమైద్దాం ఖచ్చితంగా స్టేట్ జాతి హేతులు బృంద పిలుపు మేరకు శాంతియుత పద్ధతులకు కొన్ని మేము ఇస్తాం ఏమనిస్తాం ఒకటేసారి రాస్తారోపం అంటాం తెలంగాణ వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో రాస్తారోపం జరగాలి ఒకసారి మేము దృష్టి బొమ్మ కార్యక్రమం ఇస్తాం ప్రతి గూడెముల ఇంత గడ్డి తెచ్చి బట్టలు చుట్టి దిష్టిబొమ్మ కాలబెట్టుడు కదా పైన ఒకటేసారి రెండు వేల గూడెలలో దిష్టి బొమ్మలు కాలాలి జలదీక్షకు పిలుపునిస్తాం ఒకటేసారి ఊరు పక్క ఉన్న సెలవుల అందరూ మునిగి జయ ఆదివాసీ అనాలి రెండు వేల సెలవులలో జలదీక్ష జరగాలి జాకు పిలుపునిచ్చేది ఇవాళ వంట వార్పులు పెడతాం లేకుంటే ఇలవేలుపుల దగ్గర పోయి మొక్కి అక్కడ ఒక ఆశీర్వాదం తీసుకోమంటాం అక్కడ బలం తీసుకోమంటాం కల్చరల్గా ఏం చేయాలో అది చేస్తాం కాబట్టి కొన్ని రకాల వ్యూహ రచనలు మనం చేస్తాం ఈ అయితే కలెక్టరేట్ బగలగొట్టుడు నిప్పు పెట్టుడు పెట్రోల్ వసూలు అయితే లేదు మిత్రులారా ఎందుకంటే యాంటీ గవర్నమెంట్ స్ట్రాటజీలలో మనం కొన్ని ఓడిపోతూ ఉంటాం ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మావోయిస్టులు ఉన్నారనో లేకుంటే సంఘ విద్రోహ శక్తులు ఉన్నారనో లాంబాడీ దగ్గర ఉంటారు కదా మ్యాడిఫ్లై చేసి ఉద్యమాన్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి శాంతియుత పద్ధతిలో మనం ఏ పద్ధతిలో ఉద్యమం చేయాలో ఆ పద్ధతిలో మనము ఉద్యమం చేసి ఖచ్చితంగా కూడా మనము ఈ హక్కును సాధించుకునే విధంగా మనం ప్రయాణం చేద్దాం దయచేసి మన విల్లవించుకున్నా మన కోసం ఎవరు రారు ఇక్కడ ఉన్నోళ్ళంత లీడర్లే ఇక్కడ ఉన్నోళ్ళంతా సైనికులే విత్తున్నారా ఒక్కరు కదులితే ఇది అయ్యే యుద్ధం కాదు ఎక్కడోళ్ళు అక్కడ గదరాలే ఒకడు పది మందిని పది మంది ఇరవై మందిని అట్లా మనం లక్ష్యంగా విస్తరించి ఇవాళ యుద్ధం గెలిచే వరకు పోరాట ప్రణాళికలు ఉంటాయి కాబట్టి ఉన్న మీ మండల జాక్ ప్రత్యేకంగా ఉద్యోగ వందనాలు ఇంకా చిన్న చిన్న ఏమైనా లోపాలు ఉంటే మిగతా సంఘాలు కూడా కలుపుకొని మనకు ఉన్నదే అది రోగం ఇంత గొడవైందంటే పోయి ఇంకో గూడెం కట్టుకుంటాం ఇది అంత ఉన్నది గుడలు ఎందుకు డివైడ్ అవుతుంది అంటే కొంత ఉన్నది కాబట్టి అది జెనటికల్ డిసీజ్ ఎందుకంటే రాజులం కాబట్టి ఒప్పుకో ఇగో ఒప్పుకోదు ఇవన్నీ మనం కొంత సరుగుబాటు చేసుకొని అందరం కలిసి ఈ ఉద్యమంలో అయితే కలిసిపోదాం గెలిచినాక మళ్ళీ కొట్లాడుకుందాం అని నీళ్ళు మన వాళ్ళకు కూడా ఈ అవకాశం ఇచ్చిన గుండాల గ్రామ ఆదివాసీ ప్రజలు ఉద్యమ నాయకులకు అందరూ కూడా ప్రత్యేకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఇప్పుడు మొదలైన ప్రయాణం తొలగింపు వరకు కొట్లాడదాం అనేది విన్నవిస్తుంది జై